అందరికీ నా నమస్కారములు. ఈరోజు అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ అనే విషయాన్ని గురించి తెలియజేసుకున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తారీఖున భారతదేశంలో ఆనాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని ప్రవేశపెట్టారు. దానివలన ఈ యొక్క ప్రజాస్వామ్యం అనేది కూని అయింది, ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ఈ ఎందుకు వచ్చిందయ్యా ఎమర్జెన్సీ అనే విషయానికి వస్తే, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారి మీద పోటీ చేసినటువంటి రాజనారాయణ గారు ఆ ఎన్నిక సక్రమైంది కాదు. ఎన్నికల్లో పనిచేసినటువంటి ఉద్యోగులు కూడా, అధికారులు కూడా ఆ ఇందిరాగాంధీకి సాయం చేసి ఇందిరాగాంధీని గెలిపించారని చెప్పి అలహాబాద్ కోర్టులో రిట్టు వేశారు. దానికి ఫలితంగా నాలుగు సంవత్సరాలకు ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి అలహా అలహాబాద్ కోర్టు చెప్పింది. తర్వాత ఆమె ఢిల్లీకి వెళ్ళి సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది. కానీ సుప్రీంకోర్టు కూడా అదే విధంగా న్యాయం చేసింది. ఈమె ఆరు సంవత్సరాల వరకు కూడా ఎన్నికల్లో పోటీ చేసిన అర్హురాలు కాదు, ఈమె ఎన్నిక చెల్లదని చెప్పి చెప్పింది. అందుకు ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు సారీ జూలై ఇరవై ఐదవ తారీఖున అర్ధరాత్రి సమయంలోనే ఈ యొక్క ఎమర్జెన్సీ తీర్మానం చేసింది. ఈ విషయాన్ని ఆ రోజు రాష్ట్రపతిగా ఉన్న డాక్టర్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు సంతకంతో తీర్మానం చేయబడింది. ఆనాడు ఉన్నటువంటి హోంమంత్రికి కూడా తెలియదంటే ఎంతో ఆశ్చర్య విషయం, ఆశ్చర్యదగ్గ విషయం. ఎందుకంటే ఆ యొక్క మంత్రిమండలికి తెలియకుండానే ఆమె యొక్క ఆమె ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టింది ఆ యొక్క ఎమర్జెన్సీని. ఎమర్జెన్సీని ప్రవేశపెట్టిన తర్వాత అందరి యొక్క నోళ్ళు మూయించింది. ఎవరైనా మాట్లాడితే దాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళను అరెస్ట్ చేయడమే. అంతేకాకుండా పత్రికా స్వేచ్ఛను హరించింది. మనం మాట్లాడితే వాక్ స్వాతంత్రాన్ని కూడా హరించింది. అటువంటి అంతేకాకుండా ఆమె యొక్క తనయుడు సంజయ్ గాంధీ గారు బలవంతంగా ఆపరేషన్ నిర్మించ చేశారు ఎంతోమంది ప్రజానీకానికి. వారికి తెలియకుండానే, వారి ఇష్ట ఇష్టం లేకుండానే ఆ యొక్క తీర్మానం చేసింది, తీర్మానం చేశారు. ఎంతో మందిని ఆ యొక్క ఆపరేషన్ చేయించారు ఆ యొక్క సంజయ్ గాంధీ గారు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ఎంతో మంది ప్రజానీకులంతా కూడా, ప్రజా నాయకులంతా కూడా ఆ యొక్క ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా మాట్లాడితే, ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో జయప్రకాష్ నారాయణ గారు, మొరార్జీ దేశాయ్ గారు, వాజ్పేయి గారు, అద్వానీ గారు ఎంతో మంది ఆ యొక్క ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యారు. కేవలం ఉత్తరాదికే ప్రాముఖ్యత పెంచింది, అది దక్షిణాదికి కావ కాలేదు. అందుకోసమే దక్షిణాదిలో దాని యొక్క ప్రాముఖ్యత లేదు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎన్నిక జరిగినటువంటి ఆ పరిస్థితిలో ఆ యొక్క జనతా పార్టీ ఆవిర్భావం జరిగింది. మొట్టమొదటిసారిగా నాన్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది భారతదేశంలో ఆవిర్భవించింది. మొరార్జీ దేశాయ్ గారు ప్రధానిగా ఉన్నారు, ప్రధానిగా అయినారు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక్క సీటు, అన్ని కూడా ఆంధ్రప్రదేశ్ అంతా కాంగ్రెస్ వస్తే ఒక్క నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గమే శ్రీ నీలం సంజీవరెడ్డి గారు ఎన్నికయ్యారు. ఆ రోజుల్లో ఏక ఒక నంద్యాలలోనే జనతా పార్టీ ఆవిర్భవించింది, జనతా పార్టీ వచ్చింది. తర్వాత ఆయనే అరెస్ట్ కాకుండా ఉన్నటువంటి వ్యక్తి భారతదేశంలో ఎమర్జెన్సీ కాలంలో ఉన్నటువంటి ఇండియన్ ఫాక్స్ నీలం సంజీవ్ రెడ్డి గారు. ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియా అనే విషయాన్ని కూలంకషంగా తులసి తుడిసేశారు. తర్వాత ఎమర్జెన్సీ అయిన తర్వాత భారత ప్రజానీకమంతా ఈ ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు రావకూడదు ఈ యొక్క భారతదేశంలో అనే విషయాన్ని అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.